భారతదేశ స్వాతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, భారతదేశ ఉప ప్రధానిగా, హోంమంత్రిగా పనిచేయడమే కాక దృఢ విశ్వాసం, ఐక్యతకు మారుపేరుగా నిలిచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ ను యువత ఆదర్శంగా తీసుకుని సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు పోలీస్ స్టేషన్ పరిధిలో సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు ఆధ్వర్యంలో భారతదేశ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదినం కారణంగా ఐక్యతా పరుగు మరియు ప్రతిజ్ఞ నిర్వహించారు. కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాల క్రీడా ప్రాంగణ ఆవరణం నుండి పోలీసులు యువతతో కలిసి సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు ప్రధాన రహదారిలో రన్ యూనిటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. కొద్ది దూరం పోలీసులు యువత రన్నింగ్ చేశారు. అనంతరం క్రీడా ప్రాంగణంలో భారతదేశ రక్షణకు కట్టుబడి ఉంటామని యువత మరియు పోలీసులు చేత సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో కొమరోలు ప్రభుత్వ జూనియర్ కళాశాల అర్థశాస్త్ర అధ్యాపకులు అబ్బూరి అల్లూరయ్య పాల్గొని యువతకు సర్దార్ వల్లభాయ్ పటేల్ సేవల గురించి వివరించారు. భారతదేశ ఉక్కు మనిషిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ కు పేరు రావడానికి ఆయన ప్రదర్శించిన ధైర్య సాహసాలు, కఠినమైన నిర్ణయాలు, హుందాతనం, ఐదు వందల అరవై ఐదు సంస్థానాలకు కంటి చూపుతో విలీనం చేసిన సాహసోపేత నిర్ణయం గురించి యువతకు వివరించారు. సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్లోని కార్యదక్షత, నిడాంబరత, సాధించాలనే లక్ష్యం, వ్యూహాలను రూపొందించడం, అందరినీ అజమాయిషి చేయడం నేటి యువత ఆదర్శంగా తీసుకొని అందరూ ఉన్నత స్థాయికి చేరాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్ రాజేష్ రెడ్డి, వీరభద్ర, హోంగార్డులు వెంకటేశ్వర్లు, రాజారావు, కళాశాల అర్థశాస్త్ర అధ్యాపకులు అబ్బూరి అల్లూరయ్య, మండల యువత పాల్గొన్నారు.